ఉద్యోగుల పెండింగ్ బకాయిలు వెంటనే చెల్లించండి. ఉద్యోగ ఉపాధ్యాయులకు రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడ్డ 25 వేల కోట్లు చెల్లింపులపై వెంటనే విధానపరమైన నిర్ణయం తీసుకోవాలని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఇందులో భాగంగా ఉద్యోగులకు అమరావతితో పాటు 26 జిల్లా కేంద్రాల్లో ప్రభుత్వం సబ్సిడీపై ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఆ సంఘం అధ్యక్షులు హరికృష్ణ, ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు కోరారు. కాంట్రాక్టర్ల బకాయిలు చెల్లిస్తున్న ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించకపోవడం దారుణమని పేర్కొన్నారు. అంటే ఉద్యోగులు ఏమీ చేయలేరు అనే కదా ఇలా చేస్తున్నారు అని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. గత ప్రభుత్వంలో ఇదే తంతు అయితే జరిగింది, ఇప్పుడు కూడా ఇదే చేస్తూ ఉన్నారు. సో ఎలాగైతే సహించేది లేదని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగిందనమాట. ఖచ్చితంగా 25,000 కోట్లు పెండింగ్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని కోరడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. మద్దతుగా ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.